నిరాకరించారంట. దేవుని యొక్క వాక్యంలో చక్కని మాట దేవుడు మన తెలియపరుస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి రమ్యమైన దేశం చూశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక మంచి దేశములో, అంటే అప్పుడు వరకు కూడా ఐగుప్తు దేశంలో ఉన్నారు, బానిసలుగా బ్రతికారు, బహు భయంకరమైనటువంటి పరిస్థితులు అనుభవించారు. వారి యొక్క పరిస్థితులు చూచినటువంటి దేవుడు వారి కొరకు ఒక అద్భుతమైన, అంటే ఇక్కడ రాయబడినట్లుగా ఒక రమ్యమైనటువంటి దేశాన్ని చూసి ఆ దేశములో ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొని వెళ్ళి ఆ దేశములో ఉంచాలని దేవుడు ఆశపడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిచ్చేది ఏదైనా.